తెప్పి చెవుల కమ్మల తెప్పించండి, మీరు నెప్పించండి, దానిపైన టెంపురలు చేపించండి. అంతకంటే హెచ్చు మేము అడగలేదు, మేము కోరలేదు, అప్పు చేసి మీరు మాకు తేవకండి. మెల్లో చైనలు చేపించండి, మీరు తెప్పించండి, దానిపైన టెంపురలు పొదిగించండి. అంతకంటే హెచ్చు మేము అడగలేదు, మేము కోరలేదు, అప్పు చేసి మీరు మాకు తేవకండి. మెల్లో చైనలు తెప్పించండి, మీరు తెప్పించండి, దానిపైన టెంపురలు పొదిగించండి. అంతకంటే హెచ్చు మేము అడగలేదు, మేము కోరలేదు, అప్పు చేసి మీరు మాకు తేవకండి. కాళ్ళకు కడియాలు తెప్పించండి, మీరు తెప్పించండి, దానిపైన టెంపురలు పొదిగించండి. అంతకంటే హెచ్చు మేము అడగలేదు, మేము కోరలేదు, అప్పు చేసి మీరు మాకు తేవకండి.